IT వీసాలు, H1Bలు కష్టం, కానీ అర్చకులుగా వీసాలు సులభం కంపారిటివ్లీ, ఈవెన్ ట్రంప్ వచ్చాక కూడా. సో రిలేటివ్లీ అర్చకులకు వీసాలు సులభం, అర్చకులు గ్రీన్ కార్డు హోల్డర్లు అవడం కూడా సులభం. ఐటీలో ఉన్న కాంపిటీషన్ అర్చకత్వంలో లేదు. ఐటీలో విపరీతమైన కాంపిటీషన్ కదా. మీకు అర్చకులుగా వీసాలు రావడం సులభం, గ్రీన్ కార్డు రావడం కూడా సులభం. అందులో మీకు అమెరికాలో భారతదేశం నుంచి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న సోషల్ తమ లింగ్విస్టిక్ అండ్ కల్చరల్ ఐడెంటిటీ, తమ భాషాపరమైన, సాంస్కృతిక పరమైన, మతపరమైన అస్తిత్వం కొరకు తహతహలాడుతుంటారు. మరి ఇక్కడికన్నా నిష్టగా జరుగుతుంటాయి. సో అందువల్ల తెలుగువారు భారతీయులు వెళ్ళడమే కాదు, హిందూ ఫెస్టివల్స్ కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటారు, చాలా నిష్టతో జరుపుకుంటారు. కనుక అర్చకులకు ఆ డిమాండ్ కూడా ఉన్నమాట నిజం. మీకు ఇంకా అక్కడ మన దగ్గర లేని ఇంకో ఫినామినా ఏంటంటే రకరకాల రూపాల్లో అర్చకత్వం ఉంటుంది. అంటే మీరు అన్నట్లు పూర్తి స్థాయిలో అర్చకులుగానే పనిచేసే వాళ్ళు ఉంటారు. అంటే ఒక ఇంట్లో వ్రతం, సత్యనారాయణ వ్రతమే చేసుకుంటే ఎగ్జాంపుల్ చెప్తారు, ఒక $500 ఇస్తారు. తర్వాత మళ్ళీ సహజంగానే అయ్యగారికి దండం పెట్టి వచ్చిన వాళ్ళందరూ, ఇప్పుడు సత్యనారాయణ వ్రతం అంటే బంధువులు ఫ్రెండ్స్ అంతా వస్తారు కదా, వాళ్ళు కూడా మళ్ళీ అయ్యగారికి సమర్పించుకుంటారు. సో ఇది కాక కొంతమంది ఏం చేస్తున్నారంటే టెంపుల్స్ కూడా కడుతున్నారు. ఇంట్లోనే టెంపుల్, ఒక ల్యాండ్ తీసుకొని ఇల్లు పక్కన టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ ఒక సొసైటీగా రిజిస్టర్ చేస్తారు. టెంపుల్కు డొనేషన్ రూపంలో తీసుకుంటారు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలప్పుడు తమకు తాము అర్చకత్వాన్ని వహించినందుకు దక్షిణగా కూడా తీసుకుంటారు. అంటే డబుల్ ఇటువైపు నుంచి అటువైపు నుంచి వస్తాయి. సో అందువల్ల మీకు ఇళ్లలోనే, అమెరికాలో అపార్ట్మెంట్లో కూడా టెంపుల్స్ ఉంటాయి. సో అందువల్ల ఇలా రకరకాల రూపాల్లో మీకు జరుగుతుంది. అందువల్ల మీకు దేశం కాని దేశంలో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉంటుంది కదా, మైనారిటీస్ అంటే తాము తాము వేరే దేశంలో ఉన్నాము అనే భావన ఇంకా ఎక్కువ బలోపేతం చేస్తుంది. అందుకే మీకు తెలుగు భాషకు కూడా గుర్తింపు అంత ఎక్కువ అక్కడ. అందువల్ల ఆ స్పిరిచువల్ కాంటాక్ట్, కల్చరల్ కాంటాక్ట్ అది ఉంది కనుక ఆ డిమాండ్ ఉన్నమాట నిజం.